ఉగాది పండుగ మన హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగువారికి నూతన సంవత్సరం. చైత్రమాసం మొదటి వారంలో ఈ పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజు ఏ విధానంగా ఇవ్వాలో, ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఉగాది నాడు ఉదకుంభ దానం చేయవచ్చు. ఉద అంటే నీరు, కుంభ అంటే కుండ అని అర్థం. వేసవి కాలం కాబట్టి ప్రజలు దాహంతో ఉంటారు. చలివేంద్రం లాంటివి ఏర్పాటు చేయవచ్చు. బాటసారులకు నీటిని దానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుంది. ఇతరులకు ఉపయోగపడే విధంగా దానాలు, ధర్మాలు ఉండాలని మన శాస్త్రం చెబుతుంది. దానం చేయడం వల్ల ధర్మం సిద్ధిస్తుంది. ధర్మం సిద్ధించడం వల్ల కీర్తి, సంపద, సంతోషం, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి వేసవి కాలంలో ఉదకుంభ దానం చేయడం మేలు. రాగి పాత్రలో నీటిని దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులకు కానీ ఇతరులకు కానీ దానం చేయాలి. అదేవిధంగా చైత్రం అంటే గొడుగు. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల గొడుగును దానం చేయవచ్చు. దానివల్ల మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా విసనకర్ర దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఇంకా పాదుకలు దానం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఇవన్నీ ఎండ నుంచి రక్షిస్తాయి. కాబట్టి ఉగాది రోజున ఎవరికైతే ఇవి అవసరం ఉన్నాయో వాళ్ళకి దానం చేయడం వల్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. దీనితో ఇహలోకంలో సుఖం, పరమలోకంలో మోక్షం కలుగుతాయి. కాబట్టి ఈ దానాలు చేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది. పండ్లలో ముఖ్యమైన పండు మామిడి పండు. ఉగాది రోజు మామిడిని దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. అన్నదానం చేయడం వల్ల కులదైవం కూడా అనుగ్రహిస్తుంది. ఉగాది రోజున ఇలాం దానాలు చేయడం వలన సత్ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతుంది.